ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి meena rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ప్రశ్నశాస్త్రంలో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వైశాఖ మాస యోగ బలం, అలాగే మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 2025వ సంవత్సరం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, meena rasi జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, ఆరోగ్యం, సంసారం, సంతానం, కళ్యాణం, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, గృహబలం, సంతాన బలం, అంశబలం, మిత్రబలం, శత్రుబలం, యోగబలం, విదేశీయాన యోగబలం, రాజకీయ యోగబలం, మానసిక బలం, ఆరోగ్య బలం, సంతాన బలం, ఇసుక యోగ బలం, అనుకున్న కోరిక, చేసే పనిది, కెరీర్ విషయంది, విదేశీయాన యోగ బలంది, నమ్మిన కార్యంది, ఫలయోగంది, ముణయోగంది చూడు. ముఖ్యంగా వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం వనవాసంలో ఉన్న వనదేవతలు, వనవాసంలో ఉన్న దేవుళ్ళు రాముడు, సీత వచ్చినండి, గుహుడు వచ్చిండు వీరి జాతక బలంలా. అలాగే చూడాలంటే మాత్రం శివుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండండి, విఘ్నేశ్వరుడు, షిరిడి సాయిబాబా వచ్చిండు. meena rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం 11, ఖర్చు 11, సాయం చేసేది 7, ఏడిచేది 14 మంది, ఎక్కువ మంది ఏడిచేవారు ఉన్నారండి వీరి జాతక బలానికి. ఈ meena rasi వారి జాతకం స్వభావం చెప్పాలంటే మాత్రం చాలా వరకు లక్ష్మి స్వభావం ఉన్నదండి. దశావతారంలో మాత్రం మత్స్యావతారం విష్ణుమూర్తి ఎలా ఎత్తుకున్నాడో అలాంటి రాశివారు ఈ రాశివారు. సామాన్యంగా మాత్రం ఒక చేపని మాత్రం ఈత ఒకరు నేర్పాల్సిన అవసరం ఉండదండి. ఈ రాశివారు కూడా అంతేనండి. పుట్టుక నుంచి ఈదుతూనే ఉంటుంది చేప. గర్భం నుంచి పుట్టంగానే ఒక చేప కడుపు నుంచి ఇంకో చేప పిల్ల పుట్టంగానే నీళ్ళల్లో ఈదుతూ ఉంటుంది. ఈ రాశివారు అలాంటి స్వభావం ఉన్నవారు. అలాగే పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది అంటారు, అలాంటి స్వభావం ఉంటుంది ఈ రాశివారి జాతకంలో. కానీ బాల్యం నుంచే గ్రహణ శక్తి చాలా ఉంటుంది వీరి జాతకంలో. ఒకరు చెప్పాల్సిన అవసరం ఉన్నా చెప్పలేని అవసరం ఉన్నా సరే మాత్రం గ్రహించి సాధించే అవకాశం ఉంటుంది. గురు చెప్పిన విద్య అంతే ఉంటుంది, సొంత బుద్ధి ఆలోచన అంతే ఉంటుంది, పెద్దలు నేర్పిన గుణం అంతే ఉంటుంది. అలాగే మాత్రం వారి కరిగిన చేదు అనుభవాల నుంచి కూడా పాఠం నేర్చుకునే గుణం ఉంటుంది. అలాగే మాత్రం శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో గుర్తించే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రులుగా మారచ్చు, మిత్రులు శత్రువులుగా మారచ్చు, అయిన వారు దూరం కావచ్చు, దూరమైన వారు దగ్గర కావచ్చు. కానీ ముందు అంచనా, ముందు చూపు చాలా ఉంటుందండి. ముందు చూపు ఉన్న వాళ్ళకు తిరుగు ఉండదు. ఈ రాశి వారికి ముందు చూపు చాలా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరిని అనుమానిస్తారు కానీ అనుమానించినట్టే ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు కానీ మాత్రం నెత్తి మీద పెట్టుకోరు. ప్రతి ఒక్కరిని సహకారం చేస్తారు కానీ అలాగని వాళ్ళ ఎంబటే ఉండరు. కానీ వీరు జాతకంలో చూడాలంటే మాత్రం సైలెంట్ మనుషులు, కానీ ఉన్నారనుకో హడావుడి మనుషులు.